BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి పీ ఎస్ ఆర్ గార్డెన్లో దా మాస్టర్ మైండ్ యజమానులు ఎం నవనీత మరియు సంతోష్ గార్ల ఆధ్వర్యంలో నాలెడ్జ్ ఎక్స్పో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఛైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొనడం జరిగింది. యజమానులు శాలువాతో నిర్మల జగ్గారెడ్డిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్, కూన సంతోష్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధిక సంఖ్యలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు.
రాలేరు, అవి తయారు చేస్తున్నారు. అక్కడ సైన్ అక్కడ ఉన్న మాస్టర్స్ అందరూ ఏమన్నారంటే, మేడం మీరు ప్రిన్సిపల్ కదా, మీ పిల్లలకి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్కసారి చూపిస్తే, చిన్నతనంలో చూపిస్తే అది అలానే పిక్చర్ ఇలా ఉండిపోతుంది. సో వాళ్ళు కూడా ఒక స్టేజ్లో, అందుకోసమే ఈరోజు మనం డాక్టర్ని, అడ్వకేట్ని, పోలీస్ని, ఒక పొలిటీషియన్, that means politician లాగా మనం ధైర్యంగా ఉండాలి, డాక్టర్ లాగా మనము మన ఆరోగ్యాన్ని చాలా చక్కగా ఉంచుకోవాలి, న్యాయవాది లాగా ఎప్పుడు న్యాయం కోసమే పోరాడ పోరాడాలి, అన్యాయం ఎక్కడైతే జరుగుతుందో దాన్ని ఖండించాలి. ఇంకా మా చైర్మన్ సార్ అంటే నాకు రోజు నేను ఏం తప్పు చేస్తానో ఇమీడియట్గా చెప్పడానికి మా జడ్జి ఇక్కడ. నేను ఈ తప్పు చేయగానే ఇమీడియట్గా ఏమమ్మా నవనీత గారు ఇలాంటి తప్పు చేస్తున్నారు, రేపు పిల్లలకి ఇది అవసరం. సో అందుకోసమే మా పిల్లలకి ఇలా చూపిస్తే రేపు అలా అవుతారు అనే ఒక ఉద్దేశం. So I feel that today's children are tomorrow citizen. Now a small message will be given by our chairman sir.
అందజేస్తూ, మరి మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూళ్ళు ఎదుగుతూ ఉంటాం. ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిది అందుతుంది, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, మంచి స్కూల్ నుంచి మనం వేయడం జరుగుతుంది. మన సంగారెడ్డిలో ఇంత మంచి స్కూల్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరం కూడా మరి ఈనాటి బాలే రేపటి పౌరులు, దేశం కానివ్వండి మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి, అంతేనే కదా. పిల్లలు ఏ ఎట్లా ఎదుగుతారు, పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నాయనమ్మలు కానీ ఆరాట పడుతూ ఉంటాం.
వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి. కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి ఇంత అంతా కాదు, మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం. మరి ఈనాటి పిల్లలు అసలు కంప్యూటర్ మైండ్, చెప్పినా చెప్పకపోయినా క్యాచ్ చేసే అంత శక్తి మరి దేవుడు ఇస్తున్నాడు. మాకు ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తున్నాయి. ఆ రోజులు మా రోజులు వేరు, మరి ఇప్పుడున్న ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది. ఒకటి చెప్తే పది చెప్పేటట్టు ఉన్నారు, మనకు అర్థం కాని కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి స్కూల్లోనే వాళ్ళు కరెక్ట్, మనం చెప్తే వినే స్థాయిలో కూడా లేరు పిల్లలు ఈ రోజుల్లో. కాబట్టి మనం ఎక్కువ టైం పిల్లల్ని స్కూల్లోనే ఉంచడం మంచిది. ముఖ్యంగా పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అయితే కంపల్సరీ ఫోన్ అవసరమే. మరి ఫోర్త్ థర్డ్ సెకండ్ ఎల్కేజీకి పిల్లలకి దయచేసి అమ్మమ్మలు నాయనమ్మలు తాతలకి నేను నమస్కరించి చెప్పేదంటే ఫోను తక్కువ ఇవ్వండి, ఇవ్వండి తక్కువసేపు ఇవ్వండి. ఎక్కువసేపు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది, మరి దేని మీద కూడా దృష్టి రాదు. మీరు గమనిస్తూ ఉంటారు, మీరు తినబెడుతూ ఉంటే ఏం తినిస్తున్నారో తెలియదు, ఎంత తింటున్నారో తెలియదు. ఫోన్ ఇస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు. లిమిట్గానే ఉండాలి. వాళ్ళు ఆ టేస్ట్ను కూడా ఆస్వాదించే స్టేజ్లో ఉండట్లేదు పిల్లలు ఫోన్ ఇస్తే. దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఫోన్ తక్కువ చేసి పిల్లలకి యాక్టివిటీస్లో ఆటలు ఆడిపియండి, పాటలు పాడిపియండి, డ్యాన్స్ లేపియండి, చదువుకున్నని చెప్పండి. కానీ ఫోనుతోనే ముఖ్యంగా ఉండేటట్టుగా ఉంచొద్దని కోరుకుంటూ మరి పిల్లలు మంచి భవిష్యత్తుకి మనం కోరుకున్నట్టు వాళ్ళు తయారు కావాలని ఆ దేవుని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
And uh, the Mastermind C Techno School Sangareddy branch principal, director, and all the staff members, respected parents and well-wishers and dear students. Good afternoon. So, Mastermind C Techno స్కూల్లో నేను ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వస్తుంటాను. స్కూల్లో జరిగిన, ఫంక్షన్ హాల్లో జరిగిన, ఇక్కడ ప్రోగ్రామ్స్ డిఫరెంట్. వేరే ఏ స్కూల్లో ప్రోగ్రామ్స్ అటెండ్ అయినా ఇక్కడ అటెండ్ అయినప్పుడు నాకు చాలా డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది అంటే, ఇక్కడేమో ఒక పండుగలా కనిపిస్తుంటుంది. ఏదైనా ఒక ఒక బ్యూటిఫుల్ పండుగ, మన మన ఇండియా కల్చర్ అంతా ఇక్కడ కానీ ఉన్నదా అనిపిస్తుంటుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు కనిపిస్తుంటాయి. ఏదో రొటీన్గా మీటింగ్లా కాకుండా మన ఇంట్లో ఎంతో సంతోషంగా ఒక పండుగ చేసుకుంటూ మా వాతావరణం కనిపిస్తుంటుంది. సో ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసినందుకు.
I congratulate Navaneetha and her team. So ఎందుకు చెప్తున్నాను అంటే, ఇది నేను దాదాపు ఫార్టీ ఇయర్స్ నుంచి టీచింగ్లో ఉన్నా అండి. కొన్ని వేల మందిని నేను కోచింగ్ ఇచ్చాను, ఐఐటి వందల మందిని ఐఐటీలుగా తయారు చేశాను, వరల్డ్ క్లాస్ ఇంజనీర్స్గా తయారు చేశాను, చాలా టీచర్గా చాలా సక్సెస్ఫుల్ కెరీర్గా చేశాను. తర్వాత సంస్థలు కూడా డిఫరెంట్ నేమ్స్తో స్కూల్స్ పెట్టి దాదాపుగా దేశవ్యాప్తంగా నాలుగు వందల యాభై స్కూల్స్ పెట్టాను. అయితే దానిలో అకాడమిక్స్లో ఇంకా అందులో క్వశ్చన్ లేదు. లేటెస్ట్ టెక్నాలజీ వాడడము, ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ని పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడము, లైఫ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్, క్రిటికల్ థింకింగ్, అన్ని స్కిల్స్ నేర్పించడానికి చక్కటి ప్రోగ్రామ్స్ని మేము మాస్టర్ మైండ్స్ గ్రూప్లో డిజైన్ చేసాం. అంత బాగా జరుగుతుంది. కానీ నాకు ఎప్పుడు ఒక వెళ్తి ఉండేది, ఎవరు అడిగినా నేను అదే చెప్పాను. ఏంటి అంటే పిల్లలకి చదువు చెప్తూ ఉన్నాం కానీ సంస్కారము, డిసిప్లిన్, క్యారెక్టరు ఇది మిస్ అవుతుంది మన పిల్లలకి. దానివల్లనే మనము ఇంకా అనుకున్నంతగా మన దేశం ముందుకెళ్ళలేకపోతుంది. దానివల్లనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇంకా కూడా ఈ సమాజంలో ఇవన్నీ రుగ్మతలు పోవాలి అంటే పిల్లలకి క్యారెక్టర్ బిల్డింగ్ చాలా అవసరమని నేను ఎప్పుడు అనుకునేవాడిని. కానీ దానికోసం ఇంకా అంటే రెండిట్లో టాప్లో ఉందండి మాస్టర్ మైండ్స్. మాస్టర్ మైండ్స్ అంటేనే ఒక గొప్ప పదము, మళ్ళీ ఈ టెక్నో, సో రెండు గొప్ప పదాలు కలిసినాయి. అంటే చదువులో కూడా టాప్. ఏం చెప్తుంది అంటే మీరు మన స్టూడెంట్స్ని వాళ్ళు చదువుకునే సబ్జెక్ట్లో వాళ్ళకున్న సబ్జెక్ట్లో ఏ క్వశ్చన్ అయినా అడిగితే చెప్తారు. అంత బాగా మేము ప్రిపేర్ చేసాం మా పిల్లల్ని, అంత బాగా చదువు చెప్తున్నామని చెప్తుంది. అంత ధైర్యంగా ఛాలెంజ్ విసిరినందుకు చాలా గొప్ప విషయం. పిల్లలు ఏది అడిగినా చెప్తారు లైవ్గా. ఇప్పుడు మీరు క్వశ్చన్స్ అంటే వాళ్ళ సబ్జెక్ట్ సంబంధించి, అది ఒక చాలా గొప్ప విషయము. తర్వాత మీ ముందు ఇప్పుడు పీపీటీ కూడా డెమాన్స్ట్రేట్ చేయబోతున్నారు. సో పిల్లలకు మరి మీ అందరిని చూసి భయపడకుండా వాళ్ళకి ధైర్యం బాగా వచ్చి మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వాలని వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో ఈరోజు పార్టిసిపేట్ చేయబోయే వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్. అండ్ వాళ్ళు ఫ్యూచర్లో చాలా సక్సెస్ఫుల్ సిటిజన్స్ అవుతారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ ఏజ్లోనే ఇంతమంది ముందు ఏదో మాట్లాడడానికి ప్రయత్నించినా మాట్లాడినా రెండు గొప్పే. సో ఇప్పుడే అంత గొప్ప క్వాలిటీస్ నేర్చుకున్నారు కాబట్టి భవిష్యత్తులో వాళ్ళు ఇంకా మంచిగా ముందుకెళ్తారు, అందులో డౌట్ లేదు. మా ఓల్డ్ స్టూడెంట్స్ చాలా సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. సో అలానే వీళ్ళు కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంటుందని వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు తల్లిదండ్రులందరికీ కూడా congratulations. Thank you very much parents. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కాదు ఇది. డ్యాన్స్.
డాన్సులు, సినిమా పాటలు ఉంటేనేమో చూడబుద్ధి అవుతుంది. ఇట్లాంటి ప్రోగ్రామ్కి పేరెంట్స్ కూడా రారేమో అమ్మా, ఎక్కువ మంది రారు, ఏం పిల్లలు మాట్లాడుతుంటే వాళ్ళకి ఏం మజా అనిపించదు కదా, డ్యాన్స్ లేదు, మ్యూజిక్ లేదు, సాంగ్ లేదు, ఈ ప్రోగ్రామ్ పేరెంట్స్ రారేమో అన్నారు. కానీ చేసి చూపించింది మీరందరూ ఇంతమంది పేరెంట్స్ వచ్చారండి. Thank you very much మీ అందరికీ కూడా. సో ఇలానే పేరెంట్స్ మీరందరూ స్కూల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మాకు ఎనర్జీ వచ్చి ఇంకా నవనీత వాళ్ళ టీం ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్తో ముందుకొచ్చి ఇక్కడ పిల్లలందరినీ టెక్నాలజీ అండ్ కల్చర్ రెండు కూడా ప్యారల్గా తీసుకెళ్ళి ఒక గొప్ప పౌరులుగా, ఒక రెస్పాన్సిబుల్ పౌరులుగా, సో ఈ దేశానికి సేవ చేసే, సమాజానికి సేవ చేసే, ప్రపంచానికి కూడా ఏదో ఒకటి అందించే గొప్ప పౌరులుగా ఈ స్కూల్ నుంచి మరి పిల్లలు ఆ, అవుతారని ఆశిస్తున్నాను. సో ఈ రోజు వచ్చిన గెస్టులందరికీ కూడా thanks, thank you very much and all the best.